సో అర్బన్ ఏరియాలో ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన కీలకమైన అప్డేట్ ఇది. సో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామ పంచాయతీలలో ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నారు, బాగానే ఉంది, బిల్లులు కూడా వస్తున్నాయి. మాటకు మొన్నట నిన్న మొన్న జరిగినటువంటి ఎన్నికల సమయంలో మాత్రమే కొంత నిధులు ఆపారు, కానీ మిగతా టైంలో ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన బిల్లులు పడుతూనే ఉన్నాయి. ఇందిరమ్మ ఇల్లు దాదాపు లక్ష రెండు లక్షల పైగా ఇందిరమ్మ ఇల్లు స్లాబ్ లెవెల్ కూడా పూర్తి అయిపోయినాయి, మంచి పురోగతి సాధిస్తుంది. అయితే హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి పేదవాళ్ళ పరిస్థితి ఏంది అనే ఒక క్వశ్చన్ మార్క్ ఎప్పటి నుంచో రేజ్ అవుతుంది. చాలా మంది మనం ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన వీడియోలు చేసిన ప్రతిసారి కింద కామెంట్లు చేస్తా ఉన్నారు, అన్న మరి మా హైదరాబాద్ లో ఉన్న పరిస్థితి ఏంది, పట్నంలో మా పేద బతుకుల పరిస్థితి ఏందని చెప్పేసి చాలా మంది కూడా మెసేజ్ చేశారు. అయితే హైదరాబాద్ నగరంలో అంటే ఓఆర్ఆర్ అవతల చాలా వరకు డబుల్ బెడ్రూమ్ ఉన్నాయి, kcr గారు కట్టించారు వాస్తవానికి. అయితే అవన్నీ హైదరాబాద్ ఓఆర్ఆర్ అవతల కట్టించేసరికి చాలా మంది పేదవాళ్ళు అక్కడ పోయి ఉండడానికి ఇష్టపడలేదు, పోతలేరు కూడా. సో దీనికి ఒక సొల్యూషన్ వెతకాలని చెప్పేసి అయితే కొత్త సర్కార్ అయితే దాని మీద దృష్టి సారించింది. హైదరాబాద్ నగరంలోనే ఎక్కడెక్కడ మురికి వాడలు ఉన్నాయి, ఆ ఎంత జాగా లభ్యత ఉంది హైదరాబాద్ నగరంలో అని చెప్పేసి అయితే దాని మీద ఒక నజరైతే వేసింది. దాని మీద దృష్టి సారించి కొంత జాగాల వివరాలు అయితే తీసుకునే ప్రయత్నం చేసింది. ఇప్పుడు ఏం జరుగుతుందంటే క్లియర్గా హైదరాబాద్ నగరం లోపల ఉన్న వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగానే ఉంది. ఎట్లా జనరల్గా మీకు ఆ ఇట్లా అన్ని ఇక్కడ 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 కొన్ని మురికివాడలు, ఇక్కడ కొన్ని, ఇక్కడ కొన్ని, ఇక్కడ కొన్ని మురికివాడలు ఉండేవి. ఇక్కడ వీళ్ళకు ఈ ఈ ఏరియా నుంచి వాళ్ళు ఏం చేసేటోళ్ళు, ఐదు పది కిలోమీటర్ల దూరంలోనే హైదరాబాద్ నగరంలోనే ఇక్కడ అన్ని ఇల్లు ఉన్న వాళ్ళంతా ఈ ఏరియాల కమర్షియల్ ఏరియాల పనులకు పోవడం, ఇక్కడ ఎవరికో ఇస్త్రీ షాప్ ఉండడం, ఇంకొంచెం దూరంలో ఈయనకు సైకిల్ ట్యాక్సీ ఉండడం, ఈ చిన్న బట్టల షాప్లో పనిచేయడం, ఇట్లా రకరకాలుగా పోవడం. అర్ధ గంటలో వారు పని ఫీ అంటే జర్నీ ఒక అర్ధ గంట గంట లోపలనే వాళ్ళు జర్నీ చేసుకుంటారు. పేదవాళ్ళు చాలా మంది గుర్తుపెట్టుకోరు, వందల కిలోమీటర్లు ఓరు, ఎందుకంటే ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు వాళ్ళకి మిగిలేటి ఏముండే అని దగ్గర దగ్గర పనులు వెతుక్కొని పనులు పూర్తి చేసుకొని మళ్ళీ పోయి అదే మురికి వాడల్లో నివసిస్తూ ఉంటారు. వీళ్ళకి ఏం చేసింది kcr, బయట ఎన్నో ఇగో ఈ ఓరా ఇది ఓఆర్ఆర్ అనుకుంటే ఓఆర్ఆర్ అవతల గిడ డబుల్ బెడ్రూమ్ కట్టించాడు. నువ్వు ఇచ్చే డబుల్ బెడ్రూమ్ కోసం ఈడ ఈడ చిన్న మనం యాభై అరవై గజాలు ఉన్నా సరే ఈడుండి పని చేసుకుంటే మీరు ఆ ఎనిమిది వేలు పదివేలు పదిహేను వేలకు పని చేసుకుంటే బతికిండు. ఇది ఈడ ఉన్న ఈ జాగా విడిచిపెట్టి పోయి ఇక్కడ హైదరాబాద్ నగరంలో అవతల ఓఆర్ఆర్ దగ్గర ఉండాలంటే ఇక్కడ నుంచి ఈయన పనికాడికి రాలేడు, ఇక్కడ ఏం ఉపాధి ఉండదు. ఈ రకంగా హైదరాబాద్ ఓఆర్ఆర్ అవతల కట్టినటువంటి అనేక డబుల్ బెడ్రూమ్లు ఖాళీగా ఉండిపోయినాయి. ఇప్పుడు ఈ ఈ రాష్ట్ర సర్కార్ ఏం చేస్తుందంటే ఈ లోపలనే ఎక్కడెక్కడ ఇప్పుడు ఎక్కడెక్కడ మురికి వాడలు ఉన్నాయి అదే జాగాలో ఎంతమంది ఆ సొంత జాగాలు ఉన్న వాళ్ళు ఉన్నారో తీసుకొని ఇక్కడనే అపార్ట్మెంట్ల స్టైల్లో ఐదు నుంచి పది అంతస్తులలో బిల్డింగ్లు కట్టాలని చెప్పేసి నిర్ణయించింది. ఎందుకంటే జాగా లభ్యత తక్కువ ఉంటుంది కాబట్టి ఆనే అపార్ట్మెంట్ కల్చర్ లాగా కడితే ఏంటంటే ఇక్కడ వీళ్ళంతా అక్కడనే వాళ్ళ ఉపాధి కోల్పోకుండా ఉంటారు, ఉన్న జాగాల్లో ఉండడానికి ఇష్టపడతారు వాళ్ళంతా పేదోళ్ళు, అన్ని రకాలు కూడా లబ్ధి పొందుతారు. కాబట్టి హైదరాబాద్ నగరంలోనే జీ ప్లస్ ఫోర్ అన్నారు స్టార్టింగ్ లో, ఇప్పుడు జీ ప్లస్ ఫోర్ అని కూడా తీసేసారు. ఇక దాదాపు ఐదు నుంచి పది అంతస్తులలో అపార్ట్మెంట్ లాగా కట్టి వీళ్ళందరూ కూడా అక్కడనే ఉన్న జాగాలనే వాళ్ళకి ఇల్లు ఇయ్యాలనే ఉద్దేశంతో అయితే ప్రభుత్వం ఉంది. దానికోసం ఈ వచ్చే నెలల చివరి నాటికి లబ్ధిదారులు ఎంపిక జరుగుతారట. మంచిగా గుర్తుపెట్టుకోరి, ఈ వచ్చే నెల చివరి నాటికి, ఇది ఫిబ్రవరి కదా, మార్చి లాస్ట్ వరకులా లబ్ధిదారుల ఎంపిక అయిపోతుంది. ఎట్లా చేస్తారు చూడండి. ఈ నెలాఖరు వరకు సొంత జాగా ఉన్న ఇరవై ఎనిమిది వేల మందికి, ఎంత సొంత జాగా ఉండి నీకు యాభై గజాలు ఉందా, అరవై గజాలు ఉందా, ఎంత నుండని ఉన్న దాదాపు ఇరవై ఎనిమిది వేల మందికి ఫస్ట్ ఈ మొదటి విడతలో వాళ్ళ లబ్ధిదారులు ఎంపిక చేస్తారు. అధికారులతో మంత్రులు పొంగులేటి శ్రీధర్ బాబు, పొన్నం అజారుద్దీన్ అయితే రివ్యూ చేశారు. సో ఇక్కడ మనం చూడొచ్చు, ఇగో హైదరాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి, మేడ్చల్ జిల్లాల cure core urban region economy పరిధిలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం స్టార్ట్ చేసినట్లు హౌసింగ్ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రకటించాడు. ఇందుకోసం వచ్చే నెల చివరి నాటికి లబ్ధిదారుల ఎంపిక పూర్తి చేయాలని చేస్తామని చెప్పారు. మూడు మున్సిపల్ కార్పొరేషన్ల పరిధిలో సొంత ఇండ్ల స్థలాలు ఉన్న ఇరవై ఎనిమిది వేల మంది లబ్ధిదారులకు ఈ నెల చివరిలోగా ఇందిరమ్మ ఇండ్ల మంజూరు పత్రాలు అందజేయాలని అధికారులు మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆదేశం చేశారు. సో ఈ మంజూరు పత్రాలు ఇచ్చేస్తారు ఈ నెల ఇరవై ఎనిమిది తారీఖు వరకు, సారీ ఈ వచ్చే నెల చివరికల్లా దాదాపు ఇరవై ఎనిమిది వేల మంది లబ్ధిదారులు ఎంపిక చేస్తారు. ఇక్కడ వేసి వాళ్ళందరికీ మంజూరు పత్రాలు ఇస్తారు. సో దీనికోసం వీళ్ళైతే ఒక మురికివాడలో ఇందిరమ్మ మోడల్ టవర్లు, ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాలకు సంబంధించి స్థలాల సేకరణ, అసంపూర్తిగా ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణం పూర్తి. సో గతంలో కేసీఆర్ గారు అసంపూర్తిగా వదిలేసినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇళ్లు కూడా పూర్తి చేస్తారట. పూర్తయిన ఇళ్ల కేటాయింపు తదితర అంశాలపై వీళ్ళైతే రివ్యూ నిర్వహించారు. అయితే ఇక్కడ పట్టణాల్లోని మురికివాడలో జీవనం కొనసాగిస్తున్న పేదలు అక్కడే ఉండడానికి ఇష్టపడుతున్నారని అధికారులు మంత్రులకు వివరించారు. ఇది ఇది ప్రాపర్ సర్వేనే, నిజంగానే అక్కడనే ఉండడానికి ఇష్టపడుతున్నారు వాళ్ళు, దాన్ని విడిచిపెట్టుకోవడానికి ఇష్టపడతలేరు. ముఖ్యంగా హైదరాబాద్ సిటీకి దూరంగా ఇండ్లు నిర్మించి ఇస్తే తమ జీవనోపాధికి ఇబ్బంది కలుగు ఇబ్బంది కలుగుతుందన్న ఉద్దేశంతో ఇండ్లు తీసుకోవడానికి ఆసక్తి చూపడం లేదని, హైదరాబాద్ దూరంగా గతంలో నలభై రెండు వేల ఇళ్లు నిర్మించగా ఎన్ని ఫార్టీ టూ థౌజండ్ హౌసెస్ వీళ్ళు బిల్డ్ చేశారు బయట ఓఆర్ఆర్ అవతల. ఆ అధికారులు ఇటీవల నిర్వహించిన క్షేత్రస్థాయి సర్వేలో ఈ అంశాలు తెలిసాయని, ఇది ఇది నిజంగానే క్షేత్రస్థాయి సర్వే కరెక్టే. ఇది స్థానిక పరిస్థితులను బట్టి ఐదు నుంచి పది అంతస్తుల ఇందిరమ్మ టవర్లు నిర్మించాలని ఆలోచన చేస్తున్నామని చెప్పేసి చెప్పారు. సో ఇట్లా చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఎంతైనా ఉంది. ఇక్కడ మనం కూడా అదే చూడొచ్చు, రివ్యూ మీటింగ్ సంబంధించి ఐదు నుంచి పది అంతస్తులలో ఇందిరమ్మ ఇండ్లు ఉండే అవకాశం ఉంది. క్యూర్ పరిధిలో నిర్మాణానికి త్వరలో శ్రీకారం, పూర్తయిన రెండు పడకల గదుల ఇళ్ల మార్చి నాటికి లబ్ధిదారుల ఎంపిక రాష్ట్ర రెవెన్యూ హౌసింగ్ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే చెప్తున్నారు. మొత్తానికి హైదరాబాద్ నగరం లోపల ఉంటున్నటువంటి ఇందిరమ్మ ఇండ్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి పేదలందరికీ కూడా ఇది గుడ్ న్యూసే. ఈ వచ్చే నెల చివరికల్లా ఇరవై ఎనిమిది వేల మంది లబ్ధిదారులు ఎంపిక చేస్తారట. సో ఓపికగా ఉండండి.